Audio Jungle.
B R nine T V news ఛానల్కు స్వాగతం. అనంతపురం జిల్లా తాడిపత్రి. ఈరోజు తాడిపత్రిలో మార్షల్ ఆర్ట్స్లో పతకాలు సాధించిన విద్యార్థులకు సిఐ శివగంగాధర్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. తాడిపత్రి మండలం సచివాలయం దగ్గర ఉన్న martial arts Japan Historia karate training school విద్యార్థులు నవంబర్ పదిన ఆదివారం మంగళగిరిలో జరిగిన నేషనల్ కరాటే ఛాంపియన్షిప్లో తాడిపత్రి కరాటే విద్యార్థులు ఇరవై మంది పాల్గొన్నారు. వారిలో మెడల్స్, సర్టిఫికేట్ గెలుపొందిన వారికి రూరల్ సిఐ గారు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు. సిఐ మాట్లాడుతూ, karate martial arts master Srinivasa Reddy ఆధ్వర్యంలో వివిధ రకాల స్కూల్ విద్యార్థులు నేర్చుకుంటూ district level, state level, national level karate పాల్గొని అండర్ ఫోర్టీన్ విభాగంలో కటాస్ కుమిటి గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ సాధించారని, తాడిపత్రి ఇరవై మంది విద్యార్థులు మంగళగిరికి నేషనల్ టోర్నమెంట్ తీసుకెళ్లి విద్యార్థుల కటాస్ ఫైటింగ్ విభాగంలో వారిని ఆడించి మరియు తిరిగి తాడిపత్రి పట్టణానికి వచ్చి చేరుకున్నందుకు కోచ్ శ్రీనివాస్ రెడ్డికి ఆయన ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులు మరిన్ని పోటీల్లో పాల్గొని ఇంకా ఎన్ని మెడల్స్ గెలుపొందాలని విద్యార్థుల తల్లిదండ్రులకు సపోర్ట్ చేసిన అందరికీ అభినందించారు.
తాడిపత్రి మండలంలో కరాటే కోచ్ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో మార్షల్ ఆర్ట్స్ విభాగంలో, కరాటే విభాగంలో తాడిపత్రి మండలంలోని వివిధ స్కూల్స్ సంబంధించిన పిల్లలు కరాటేలో పార్టిసిపేట్ చేసి జిల్లా వైడ్గా ప్రతిభను కనబరిచి, మళ్ళీ అక్కడి నుంచి నేషనల్ లెవెల్లో మంగళగిరిలో వీళ్ళని కటారి కరాటే విభాగంలో ఆడించి అక్కడ అత్యుత్తమ ప్రతిభను కనబరుస్తూ సుమారు ఇరవై మంది స్టూడెంట్స్ కరాటే విభాగంలో గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్స్ సాధించి తిరిగి తాడిపత్రికి చేరి వారందరి విజయానికి కృషి చేసిన కోచ్ శ్రీనివాస్ రెడ్డికి కృతజ్ఞతలు. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా ఇంకా మరిన్ని పోటీ కార్యక్రమాల్లో పాల్గొని ఇంకా ఎన్నో విజయాలు సాధించి తాడిపత్రి మండలానికి మరియు వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ టీచర్స్కి, వాళ్ళ స్కూల్స్కి, వాళ్ళ కోచ్కి, అంతేకాకుండా వాళ్ళ ఫ్యూచర్కి ఉపయోగపడే విధంగా ఈ విధంగా వాళ్ళు ఎంచుకున్న విభాగంలో మంచి ప్రతిభ కనబరిచి అత్యున్నత స్థాయికి చేరుకోవాలని విద్యార్థులందరికీ నా శుభాభివందనలు తెలియజేస్తున్నాను.